హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Explore with Veda. Amazon big billion days అని చెప్పేసి చాలా వెబ్సైట్స్ లో మనం చూసుంటాం కదా. మంచి మంచి ఆఫర్స్ ఇచ్చినప్పుడు కానీ, అనుకోకున్న ప్రైస్ ఇలా డ్రాప్ అయినప్పుడు కానీ అలాంటి ఆఫర్స్ పెడుతూ ఉంటారు. అదే విధంగా మన అనంతపూర్ లో కిన్నెర పట్టు సారీస్ నుంచి అలాంటి ఒక మంచి ఆఫర్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈ ఆఫర్ ఎందుకు అంటే ఒక విశేషం కూడా ఉంది. కిన్నెర పట్టు సారీస్ మన అనంతపూర్లో స్టార్ట్ అయ్యి 2 ఇయర్స్ అయిపోతుందండి. So next month 2nd anniversary సందర్భంగా అయితే మాధవి గారు మనకు మంచి ఆఫర్స్ తీసుకురావడం జరిగింది. 799లో ఒక ఐటము, 1499 రూపీస్లో ఒక ఐటము, 1899 రూపీస్లో ఒక ఐటమ్. ఇవల్ల మంచి మంచి ఆఫర్స్ అనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే మనము 3000 4000 రూపీస్ అమ్మిన శారీస్ ఉండొచ్చు దీంట్లో. అండ్ ఇందులో వచ్చేటప్పటికి 25 2 పైన అమ్మిన శారీస్ అన్ని కూడా 1499 రూపీస్కి ఇలా హ్యూజ్ డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట ప్రతి ఒక్క దానిపైన కూడా. సో ఇవైతే కొన్ని నేను చూపించబోతున్నాను. ఇవాళ వీడియోలో ఏవైతే చూపిస్తామో వీటిపైన అయితే నేను చెప్పిన ఆఫర్స్ అయితే ఉంటాయండి. ఇవి కాకుండా అండ్ పట్టు శారీస్ చాలా మంది మాఘమాసం కదా, మాఘమాసంలో మంచి ఆఫర్ పెట్టండి అని అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం కూడా మాఘమాసం కోసం ఒక మంచి స్పెషల్ పట్టు శారీస్ తీసుకురావడం జరిగింది. అవన్నీ కూడా చూద్దామండి వాళ్ళ వీడియోలో. సో లొకేషన్ గుర్తుంది కదా, మన అనంతపూర్ కమలానగర్ అండి. ఓవీఆర్ నుంచి కొంచెం ముందుకు రాగానే మునిరత్నం బస్ డిపో డెడ్ ఆపోజిట్ లో మనకు కిన్నెర పట్టు శారీస్ అయితే వస్తుంది. చక్కగా వచ్చి షాప్ చేసుకోండి. ఈ ఆఫర్ వచ్చేటప్పటికి స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఉంటుంది. సో అందుకే మీరు ఏం చేస్తారంటే కమింగ్ మాఘమాసానికి కానివ్వండి, ఏదో పెళ్లికి అటెండ్ అవ్వాలి, లేకపోతే ఇంట్లో పెళ్లి పెట్టుకున్నాం అనుకున్న వాళ్ళకి ఒక మంచి డిస్కౌంట్ లో మీకు శారీస్ లభిస్తున్నాయి వీళ్ళ దగ్గర. వీడియో చూసిన వెంటనే రావడానికి ట్రై చేయండి, ఓకేనా? ఇక let check వీడియోలోకి స్టార్ట్ అయిపోతాం. Without any further delay let's get into video. So guys, వీడియోలోకి వెళ్లే ముందు కిన్నెర పట్టు సారీస్ లో ఎంప్లాయీస్ కావాలన్నమాట. సో మినిమం 10th class చదివి ఉండాలి. సో సారీస్ సెక్షన్ లో వచ్చేటప్పటికి కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి సేల్స్ గర్ల్ గా మనకి ఇక్కడ వేకెన్సీ అయితే ఉంది. సో చాలా మంది జాబ్స్ అడుగుతున్నారు కదా, సో ఎవరికైనా ఉపయోగపడుతుంది, షేర్ చేయండి ఈ ఇన్ఫర్మేషన్ కూడా. సో గైస్ 799 కి అండి ఈ సారీ, ఫ్యాన్సీ పట్టు సారీ అండి. పెట్టుబడులకి సింపుల్ గా ట్రెడిషనల్ యూజ్ కి, సో మనం టెంపుల్స్ కి వెళ్ళినప్పుడు చాలా బాగుంటుందండి. సో అకేషన్ కూడా మంచిగా కట్టుకోవచ్చు అనమాట. కాకపోతే క్లాత్ ఏంటంటే మనం 799 రూపీస్ ఏదైతే పెడుతున్నామో దానికి డబల్ వర్తితో మీకు ఫ్యాబ్రిక్ అనేది ఉంటుంది అనమాట. సో మార్కెట్ లో దీని ప్రైస్ 1000 రూపీస్ పైననే ఉంటుంది. ఇప్పుడు మనం ఇస్తున్న ప్రైస్ 799 మాత్రమే. పళ్ళు ఇలా ఉంటుంది, శారీ చిన్న బుటాస్ ఉంటుంది, బార్డర్ రిచ్ బార్డర్ అయితే వచ్చేసి ఉంటుంది అనమాట. కాంబినేషన్స్ దీంట్లో కొన్ని శాంపుల్స్ అయితే చూపించబోతున్నాము, ఒకసారి అయితే చూడండి. ఏవైనా తీసుకోండి, ఇందులో చూడండి, ఏవైనా తీసుకోండి, 799 మాత్రమేనండి. ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. సో వీడియో చూసిన వెంటనే అండ్ మీరు ఒక్కరే వచ్చి ఆఫర్ యూటిలైజ్ చేసుకోకుండా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా తక్కువ బడ్జెట్లో శారీస్ కావాలనుకున్న వాళ్ళకి ఉపయోగపడుతుంది. అలా కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఆఫర్స్ కానీ ఏమైనా తెలియాలంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మస్రు క్రేప్ శారీస్ అండి. మార్కెట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ చూసాం. ఈవెన్ మాకు 2 మంత్స్ ముందు కూడా మాధవి గారు కూడా చాలా వెరైటీస్ అమ్మారనమాట. కొత్త వెరైటీ వచ్చేస్తుంది. ఇది మనకు 1499 మాత్రమేనండి. సో ఇందులో మీకు 2 వెరైటీస్ అయితే ఉన్నాయి. విత్ బ్లౌజ్ ఉంది, వితౌట్ బ్లౌజ్ కూడా ఉంది. డిఫరెన్స్ ఏంటనేది నేను చెప్తాను, ఒకసారి చూడండి.
సో ఈ శారీ వచ్చేటప్పుడు మష్రూ క్రేప్ లో లీఫ్ డిజైన్ స్టైల్ వచ్చేసింది. మొత్తం ఎలిఫెంట్ బార్డర్ తో విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. రిచ్ గా అయితే ఉంటుంది. 1499 రూపాయలు మాత్రమేనండి. చాలా బాగున్నాయి. మనం ఇవి 1800 1900 రూపీస్ మార్కెట్ లో చూడొచ్చు. ఈవెన్ దో మాధవి గారు కూడా అమ్మారు, బట్ యానివర్సరీ సేల్ కింద ఆఫర్ ఇస్తున్నారు. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటదండి. సో వితౌట్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఫ్యాబ్రిక్ అనేది ఇంకా హెవీగా వస్తుందండి. ఇప్పుడు మీరు చూసారు కదా, ఈ ఫ్యాబ్రిక్ అంటే కూడా ఇంకా హెవీగా వస్తుంది. అండ్ వీవింగ్ ఆల్సో కంప్లీట్ గా చేంజ్ అవుతుంది అనమాట. సో ఇవి వచ్చేసి వితౌట్ బ్లౌజ్, మనకు రావడమే వితౌట్ బ్లౌజ్ తో వచ్చాయి. ఓన్లీ 1499 రూపీస్ మాత్రమేనండి. వితౌట్ బ్లౌజ్ అయినప్పటికీ కూడా చాలా ఫాస్ట్ మూవ్ అవుతున్నాయి 2 డేస్ నుంచి. సో అగైన్ మళ్ళీ వీటిలో కూడా మీకు ఈ ఆఫర్ అయితే పెట్టడం జరిగింది. దీంట్లో కొన్ని వెరైటీస్ చూద్దామండి. ఇక్కడ మాధవి గారు చూపిస్తున్నారు చూడండి. వితౌట్ బ్లౌజ్ మాధవి గారు, ఇవన్నీ రెండు మిక్స్ ఉన్నాయి, రెండు ఉన్నాయి.
Without blouse, with blouse madam, రెండు రకాలు మిక్స్ ఉన్నాయి మేడం.
సో కొన్ని శాంపుల్ చూపిస్తున్నాము, మీకు కావాల్సినవి తీసుకోండి.
1499.
స్క్రీన్ షాట్ తీసిన వాళ్ళు వెంటనే రావండి, ఎందుకంటే అయిపోతాయి కదా మేడం, మళ్ళీ అవే కావాలని అడిగితే ఇబ్బంది అవుతాం.
కొందరైతే గిన స్క్రీన్ షాట్ తీసుకోకుండా వస్తున్నారు మేడం. కష్టంగా ఉంది మేడం, అన్నీ ఓపెన్ చేసి పలానా ఐటమ్ అని చెప్పేస్తారా అంతే, మేమంతా షాప్ అంతా ఓపెన్ చేయాల్సి వస్తుంది.
ఇది కూడా ఇచ్చేస్తున్నారు 1499కి.
అవును మేడం, 1499 మేడం.
అబ్బా.
అన్ని ఇవన్నీ వెరైటీస్ అన్నీ మేము ఇప్పుడు చూపించేటివన్నీ 1499. కానీ ఇవి వేర్ చేస్తే గిన వాళ్ళ దగ్గర ఉండే బ్లౌజెస్ అన్న మ్యాచ్ చేసుకోవచ్చు. క్రేప్స్ మేడం, ఒక 5-6 వేలు పెట్టే మోడల్స్ ఉన్నట్లు ఉంటాయి మేడం ఇవి. క్లాత్ కానీ బాగుంది మేడం, కంఫర్ట్ ఉంది, వాటి క్వాలిటీ ఉంది మేడం.
అవును, అంటే ఫస్ట్ దానికి దీనికి ఎక్కువ క్వాలిటీ ఉంది, ఇది బాగుంది.
ఏమంటే ఇవి వితౌట్ బ్లౌజ్ కొన్ని, విత్ బ్లౌజ్ ఉన్నాయి వచ్చాయి మేడం.
మనకు రావడమే వితౌట్ బ్లౌజ్ వచ్చాయి.
కానీ ఇవే ఎక్కువ తీసుకుంటున్నారు మేడం.
ఎందుకంటే ఆల్మోస్ట్ ఒకే బ్లౌజ్, ఆ బుట్టా బ్లౌజ్ వస్తుంది వాటికి.
వచ్చి స్టాక్ ఓపెన్ చేసినప్పుడు. అవును,
ఇంక ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఏదో ఒకటి ఉండే ఉంటుంది కాబట్టి మ్యాచ్ అయిపోతుంది.
క్లాత్ కానీ క్రేప్ మేడం, ఇది మైసూర్ క్రేప్ మాదిరి ఉంటుంది సేమ్. ఇవన్నీ 1499.
1499 రూపీస్. దీనిపైన మళ్ళీ బార్గెన్ అస్సలు లేదండి, సీరియస్ గా చెప్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఇది చాలా చాలా హ్యూజ్ డిస్కౌంట్. ఎందుకంటే వీటి ప్రైజెస్ నాకు తెలుసు అండ్ మీకు కూడా చాలా మందికి తెలుసు వీటి ప్రైజెస్ ఏంటి. లాస్ట్ ప్రైస్ ఎంత ఇచ్చారు మేడం మనకు? 1900కి ఇచ్చాం లాస్ట్ ప్రైస్ మనం, అది కూడా లీస్ట్ ప్రైస్
1900కి ఇచ్చాం మేడం. అవును మేడం. అది కానీ మేడం 25కి పెట్టిండే శారీస్ మనం 1900కి ఇస్తున్నాం లాస్ట్ ఆఫర్లో 14.
19కి ఇచ్చాము లాస్ట్ ఆఫర్ లో. ఈ ఆఫర్ ఓన్లీ 1499కి ఇచ్చేస్తున్నారు ఇంకా కూడా.
అవును,
సో దీనికి మించి ఇంక వేరే డిస్కౌంట్ అయితే ఇంక నాకు తెలిసి దొరకదు మీకు.
మీరు ఇది తీసేసుకోండి మేడం, ఇది బాగుంటుంది మీకు,
బాబా
బాగుంటుంది ఇది మోడల్ కానీ బాగుంటుంది, క్రీమ్ బాగుంటుంది,
చూడండి, లైవ్ వీడియోలోనే నాకు మేడం బహుమతి ఇస్తున్నారు సారీ. Thank you.
బాగుంటుంది మేడం, బాగుంది మేడం అది ఐటెం బాగుంది. ఎందుకంటే నేను అలాంటి పీస్ ఈ కలర్లో తీసుకున్నాను మేడం, ఆనియన్ కలర్లో రావడం కానీ మన దగ్గర స్టాక్ అది తక్కువ వచ్చింది ఆ మోడల్. నేను మీరు ఇద్దరు ఒకటేసారి కడతాం, అది ఆనియన్ తీసుకున్నాను మేడం.
ఓకే, సో వింటున్నారు కదా ఎంత మంచిగా ఇచ్చారు శారీ నాకు.
బాగున్నాయి మేడం. అంటే కొన్ని క్లాతులు తీసుకోబుద్ధి అవుతుంది మేడం, ఉన్నా కానీ మన దగ్గర మనం వేయాలా అనేసి.
అవును అవును అవును. బట్ అన్నీ ఇప్పుడు మీరు తెచ్చిన మష్రూ క్రేప్ అన్ని సారీస్ కూడా మన మార్కెట్లో ఎంత మష్రూ క్రేప్ దొరుకుతున్నా కూడా మీ దగ్గర పీసెస్ కి కొంచెం వెరైటీ ఉంది మేడం, అందుకే ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు శారీస్ ని.
నా దగ్గర క్వాలిటీ బాగున్నాయి మేడం, అసలుకి ఉంటాయి. ఇమిటేషన్ వస్తున్నాయి బయట ఎక్కువ మంది, క్వాలిటీ బాగుంది.
వావ్ వావ్, డిఫరెన్స్ చూడండి ఒకసారి. క్వాలిటీలో కానీ డిజైన్స్లో కానీ చాలా రిచ్గా ఉన్నాయి అన్నీ కూడా.
ఇవన్నీ 1499.
1499 రూపీస్ మాత్రమేనండి. విత్ బ్లౌజెస్ ఉన్నాయి, వితౌట్ బ్లౌజెస్ ఉన్నాయి, మీ చాయిస్. సో మీ దగ్గర ఆల్రెడీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది పింక్ ఉందండి, పింక్ మనకి ఎల్లో నడుస్తుంది అనమాట బ్లౌజ్. మీ దగ్గర ఎల్లో బ్లౌజ్ ఉంటే హ్యాపీగా పింక్ తీసుకోండి. అంటే మీకు డిజైన్ డిపెండ్స్ ఆన్ మీ డిజైన్. ఒకవేళ మీకు బ్లౌజ్ కావాలంటే దాని బ్లౌజ్ చార్జెస్ అని ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉంటాయి. సో మేడం కానీ తెప్పించి బయట నుంచి తెప్పించి ఇస్తారనమాట. సో చూడొచ్చు అనమాట.
లేదు మేడం, కలంకారీ బ్లౌజులు మన దగ్గర వచ్చేసినాయి.
అవి సరిపోతాయి మేడం.
ఇప్పుడు 300 పెడుతున్నాం మేడం. బాగున్నాయి ఐటమ్.
ఓకే చూడండి, ఇవన్నీ కూడా 1499 రూపీస్ మాత్రమేనండి ఐటమ్ అంతా కూడా. సో నెక్స్ట్ అండి 1899 రూపీస్ అండి ఈ సారీస్ నేను చూపించేవన్నీ. సో బేసిక్గా మనం ఇవి 2500 రూపీస్ పైన అమ్మిన సారీస్ ఇప్పుడు మనకు 1899 రూపీస్ మాత్రమేనండి ఈ ఆఫర్ వచ్చేటప్పటికి. సో మీకు ఇందులో అయితే మీ మష్రూ క్రేప్లో హెవీ క్లాత్ కానివ్వండి, సో బెనారస్ వివింగ్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్న జస్ట్ ఒక శాంపుల్ అయితే చూపిస్తున్నాను. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. అండ్ ఈ సారీ చూడండి, బాటర్ గ్రీన్ లో బుటా కాయిన్స్ వచ్చేసింది విత్ రిచ్ పళ్ళుతో వచ్చింది అనమాట మొత్తం అంతా కూడా. సో ఇందులో మీకు కొన్ని కొన్ని ఇట్లా మొత్తం వేస్తాను చూడండి అన్ని కూడా. సో ఇలా చూడండి, సో హెవీ మష్రూ క్రేప్ అండి ఇది. హెవీ మష్రూ క్రేప్ కి మనకి ఈ విధంగా కలంకారీ బ్లౌజ్ కూడా సెట్ చేసి పెట్టారు. సిల్క్ బ్లౌజ్ ఇది, కాటన్ కాదు, కాటనే కదా మేడం ఇది?
Silk madam.
Silk blouse అనమాట. సిల్క్ బ్లౌజ్ సెట్ చేసి పెట్టామన్నమాట. సో ఓన్లీ 1899 రూపీస్ మాత్రమే. దీంట్లో వెరైటీస్ చూడొచ్చు అనమాట, ఇవన్నీ కూడా ఉన్నాయి. అదే విధంగా మనకి ఈ విధంగా బెనారసీ శారీస్ కూడా మనకు 1899 రూపీస్కి అయితే వస్తున్నాయండి. ఇది ఫిక్స్డ్ ప్రైస్ అండి, దయచేసి అర్థం చేసుకోండి, ఎందుకంటే ఈ ఆఫర్ మీకు మళ్ళీ రాదు. సో చూడొచ్చు అనమాట ఈ ఐటమ్ అంతా కూడా. సో మేడం వేస్తున్నాం చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి శాంపుల్ అయితే వేస్తున్నాము. సో మీరు వీడియోలో ఏవైతే చూస్తారో ఈ ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. బట్ ఒక్కొక్క దాంట్లో సింగిల్ ఉండొచ్చు, కొన్ని కలర్స్ ఉండొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్స్ అయితే ఉన్నాయండి. సో ఎవరైతే ఈ శారీస్ చూసే వాళ్ళు ఈ కాంబినేషన్ మాకు బాగుంది, కొత్తగా ఉంది, లేకపోతే ఈ డిజైన్ ఇంత తక్కువగా వస్తుంది కావాలనుకున్న వాళ్ళు ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయి తీసుకోండి, ఎందుకంటే మళ్ళీ స్టాక్ అవుట్ అయ్యే ఛాన్స్ అయితే చాలానే ఉంది. సో ఒక్కసారి చూడొచ్చు అనమాట, బెనారసి విత్ కట్ బార్డర్తో ఇలాగ బెనారసి ఇవి చాలా ఉన్నాయన్నమాట వెరైటీస్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా 1899 రూపీస్ మాత్రమే. నేను చెప్పినట్లు ఏ వీడియో మీరు షేర్ చేసినా షేర్ చేయకపోయినా పర్వాలేదు, మాత్రం ఈ వీడియో అనేది ఖచ్చితంగా అయితే షేర్ చేయండి, చాలా మందికి యూజ్ అవుతుంది ఎవరైతే బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి. సో బయట మనము ఇవన్నీ కూడా 2500, ఈవెన్ మన దగ్గర కూడా అంతే కదా మేడం, 2500 అమ్మాం మనం ఇలా.
అవును మేడం, 25 అమ్మాం మేడం.
ఈ ఆఫర్ ఎవరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు షేర్ చేయండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, మంచి ఆఫర్ మాకు చెప్పారు అని. ఒకసారి మీరు చూడొచ్చండి శారీస్ అన్నీ కూడా వెరైటీస్ 1899 రూపీస్ మాత్రమేనండి. సో ఇలా మంచిగా జార్జెట్లో కూడా ఉన్నాయి మన దగ్గర. ఇలా జార్జెట్, బెనారసి, మష్రూ క్రేప్ ఈ వెరైటీస్లో అంతా కూడా మనకు 1899 రూపీస్ ఆఫర్ అండి. 2nd Anniversary సందర్భంగా ఈ ఆఫర్ అనమాట. సో ఇవన్నీ కూడా వావ్, ఈ సారీ చూడండి ఎంత రిచ్గా ఉందో చూడండి అసలు. ఇది 1899 రూపీస్కి వచ్చే శారీనే కాదు, 2500, 2800 రూపీస్ శారీస్ ఇవన్నీ కూడా బెనారసివి.
ఇప్పుడు అన్నీ కూడా 1899. క్లాత్ కూడా మీరు చూడొచ్చు అనమాట. మాధవి గారి దగ్గర క్లాత్ అసలు చెప్పవసరం లే. ఇంత కాంపిటీషన్లో కూడా మంచిగా రన్ అవుతుంది అంటే బేసిక్గా ఏంటంటే వాళ్ళు తెచ్చే డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ అదే రేంజ్లో ఉండడం వలన మంచిగా రన్ అవుతుంది షాప్ వచ్చేటప్పటికి. ఇంకా 1899 రూపీస్లో ఇలాంటి రిచ్ సిఫాన్ పైన మీకు మొత్తం బెనారసి వీవింగ్ వచ్చిన శారీస్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకు 1899 రూపీస్కి అయితే ఇస్తున్నాం. దీంట్లో మన దగ్గర 4 కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు చూడొచ్చు, రెడ్, ఎల్లో, రామా గ్రీను, పిస్తా గ్రీన్ ఇలా అయితే ఉన్నాయండి. 1899 రూపీస్ మాత్రమేనండి ఈ ఐటమ్ అంతా కూడా. అండ్ ఈ ఐటమ్ ఏం మేడం మనకు కింద ఉంది?
అది georgette madam, animal theme madam. ఇవి 2 పీసెస్ ఉంటే గిన 1899కి ఇస్తాం. 25 అమ్మాం మేడం.
2 pieces 1899 rupees, 2 colours అవైలబిలిటీలో ఉన్నాయండి.
అవును మేడం,
సో ఇలా ఈ వెరైటీస్ అన్నిటిపైన నేను వీడియోలో ఏదైతే చూపిస్తున్నానో ఈ వీటిపైన అన్నిటిపైన కూడా ఈ ప్రైజెస్ అయితే ఉంటాయండి. ఈ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ప్రైజెస్ అయితే అనేది ఉంటాయన్నమాట. ఇంకొకటి ఏంటంటే కిన్నెర పట్టు శారీస్లో ఫ్యాన్సీ శారీస్కి బాగా వెల్ నోన్ అయిపోయిందండి. ఫ్యాన్సీ శారీస్ కానీ డిజైనర్ శారీస్ కానీ బాగా దొరుకుతాయి మేడం దగ్గర అని చెప్పేసి యంగ్స్టర్స్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా మంది. బట్ పట్టు శారీస్ మెయిన్ స్టార్ట్ చేసిందే మనం పట్టు శారీస్ కదా మేడం.
పట్టు శారీస్.
సో చాలా తక్కువ మంది తెలుసు. ఇంకొకటి ఏంటంటే సో బయట చూసి వచ్చిన తర్వాత అదే వాళ్ళ దగ్గర ఇంత రేట్ ఉన్నాయి, మన దగ్గర ఇంత తక్కువ పడుతున్నాయి అని చెప్పేసి ఆఫ్టర్ కొనుక్కున్న తర్వాత రియలైజ్ అవుతున్నారు అనమాట. అలా కాకుండా సో మీకు పట్టు శారీస్ లో కూడా అన్నీ ఉన్నాయని చూపించడానికి అయితే ఇలా చూపిస్తున్నామండి. సో ఇది చూడండి, సో ప్రీమియం మనం పట్టు బై పట్టు 100% అండి. 7500 రూపీస్ అనమాట ఇప్పుడు మనం ప్రజెంట్ సెల్లింగ్ ప్రైస్. సో బేసిక్గా ఇది మనము 10,000 9,000 చెప్పినట్లున్నాం మేడం లాస్ట్ టైం మనము.
అవును మేడం, 75 ఇస్తాం మేడం.
సో ఇప్పుడు మనం 7,500 ఇస్తున్నాం 2nd Anniversary సందర్భంగా ఆఫర్ అనమాట. సో దీంట్లో ఇక్కడ వెరైటీస్ అనమాట.
ఈ మోడల్స్ అన్నీ ఉంటాయి మేడం, చాలా.
ఇట్లా బాక్స్ లో మీకు పెట్టాము చూడండి, ఈ వెరైటీస్ అన్నీ కూడా అనమాట. సో 7,500 అండి, ఏదైనా తీసుకోండి 7,500 అనమాట. వీటిలో అన్ని వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. అన్ని కూడా ఏవైనా తీసుకోండి 7,500 మాత్రమే. సో నెక్స్ట్ ఏం చూపిద్దాం మాధవి గారు?
4-7 మేడం. ఇవి ఈ మోడల్స్ అన్ని 4-7 ప్యూర్ పట్టు బై పట్టు మేడం.
4-7 ఐటమ్. ఇది ఇది ప్యూర్ పట్టు పట్టు ఉన్నది కూడా.
అవును, ఇవన్నీ మొత్తం ఇక్కడ వరకు. ఇది వచ్చేసి 5-5 మేడం. ఈ మోడల్స్ వచ్చేసరికి కంచి వీవింగ్ 5-5
బార్డర్ కూడా కంచి వీవింగ్ బార్డర్ వచ్చేస్తుంది. 5,500.
5-5 మేడం ఇది.
సో
ఇవి సాఫ్ట్ సిల్క్ 20 మిక్స్ వచ్చేసి 29 నుంచి స్టార్ట్ మేడం. ఇప్పుడు 28కి మనం ఇస్తుండేది. 28 నుంచి ఇక్కడ వరకు వచ్చేసి 42 వరకు మనకి వస్తాయి.
29 నుంచి 42 వరకు వస్తాయి.
అవును మేడం, అవును madam.
80-20 మిక్స్తో వస్తుంది. Okay,
Soft silk plus handloom madam, అది ప్యూర్ హ్యాండ్లూమ్ అంతా.
హ్యాండ్లూమ్ ఇదంతా కూడా.
ఇవి వచ్చేసి మీకు ఉప్పాడ ఐటమ్. ఇవి వచ్చేసి 4-5కి వస్తాయి మేడం టోటల్.
ఉప్పాడ జామ్
జామ్దాని ప్లస్ వర్షం బూట, పోచంపల్లి డిజైన్ ఉంటుంది. వీటిలోనే ఇక్కత్ డిజైన్ ఉంటుంది, ప్లెయిన్స్ ఉంటుంది, మళ్ళీ అంచులత ఉంటుంది మన దగ్గర, గొలుసు కట్టు ఉంటుంది మొత్తం.
ఈ ఐటమ్ అంతా అండి.
ఇలా ఈ ఐటమ్స్ అన్నీ మొత్తం 4-5.
4-5 100% పట్టు ఇవన్నీ.
ఎనీ శారీ తీసుకున్నా ప్యూర్ పట్టు, ప్యూర్ పట్టు madam, handloom, soft silk, light weight, మొత్తం అంతా వచ్చేసి మనకు 4-5 వస్తుంది.
ఓకే,
ఇవన్నీ మనకి రేట్ని బట్టి మనం ఇంతకు ముందు చెప్పిన దానికన్నా కానీ డిస్కౌంట్లో ఇస్తాం మనం అన్ని ఐటమ్స్.
సో అంటే ఇప్పుడు మనం రెండు రేంజెస్ లో ఆఫర్ పెట్టాము, అవి కాకుండా రిమైనింగ్ స్టోర్ లో ఉన్న వాటి పైన కూడా మంచి డిస్కౌంట్ ఉంటుంది అని చెప్తున్నారు.
ఫ్యాన్సీ ఐటమ్స్ అంతా డిస్కౌంట్ ఉంటుంది.
సో ఇవన్నీ కూడా చూడండి. సో మొదట్లో చూపించినవి మాత్రం నేను చెప్పిన ప్రైజెస్ అయితే ఉంటాయండి. రిమైనింగ్ కూడా మీకు జస్ట్ అట్లా ఓవరాల్ గా చూపిస్తున్నాం స్టోర్లో ఏమేమి ఉన్నాయి, మీకు ఎలాగో వచ్చాం కదా అన్నట్లు. సో ఇక్కడ చూసుకుంటూ పోతే వీటిపైన కూడా మనకు హ్యూజ్ డిస్కౌంట్ అయితే ఉండడం జరుగుతుంది 2nd anniversary సందర్భంగా అండి. సో ఫ్యాన్సీ సారీసే కాకుండా పట్టు సారీస్ లో కూడా మంచి డిస్కౌంట్ అయితే ఇస్తున్నారండి మాధవి గారు. 2nd anniversary సందర్భంగా 9500 రూపీస్ అమ్మిన ఈ పట్టు శారీస్ అండి, ప్యూర్ పట్టు శారీస్, పెళ్లి కూతురు శారీస్ ఇవన్నీ కూడా నిజంగానే ఈ కాస్ట్ చెప్తే ఖచ్చితంగా షాక్ అవుతారు మీరు. 7900 రూపీస్ మాత్రమేనండి. 95 ఎక్కడ, 95 తక్కువ మార్కెట్ కంటే అనుకుంటే దాంట్లో మళ్ళీ కూడా ఇంకా అసలు నిజంగా నష్టానికి ఇస్తున్నారని చెప్పొచ్చు వాస్తవం చెప్పాలంటే. కానీ 2nd anniversary సందర్భంగా అది కూడా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి మిగిలిపోయినవి కూడా ఉన్నాయి మన దగ్గర. సో అన్ని కూడా కలిపి ఇచ్చేస్తున్నాం అనమాట. దీంట్లో ఫ్రెష్ ఉంది, ఓల్డ్ ఉంది, అన్నీ ఉన్నాయన్నమాట. బట్ ఏదైనా కానీ 6 నెలల ఐటమే అండి, అది మాత్రం పక్కా చెప్పగలను. సో ఒక్కసారి మీరు చూసుకుంటే ఆ లైన్ అంతా కూడా మనకు 7900 రూపీస్కి అయితే వస్తుంది. ఈ పట్టు సారీస్ అయితే మీకు ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉంది, ఫ్రీ హోమ్ డెలివరీ అండి. సో లోకల్ కానీ నాన్ లోకల్ కానీ ఫ్రీ హోమ్ డెలివరీ పట్టు సారీస్ వరకు మాత్రమే అండి. సో ఇదన్నమాట. సో ఇదంతా చూడండి, పేస్టల్ కలర్స్ అయితే ఉన్నాయి. ఒక్కసారి ఇది చూడండి ఎంత బాగుంది అసలు. రిసెప్షన్కి పెళ్లి కూతుర్లకి చాలా బాగుంటది. దీనికి మంచి లావెండర్ పైన వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుందండి. సో అదే విధంగా ఎల్లోకి కొంచెం మస్టర్డ్ ఎల్లో స్టైల్ వచ్చేస్తుంది. చూడండి సారీస్ ఎంత బాగున్నాయి చూడండి సారీస్ అన్ని కూడా 7900 రూపీస్ మాత్రమే, అస్సలు మిస్ చేసుకోవద్దు. నేను మొదటి నుంచి చెప్పేది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి అని. ఈ కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగుందో చూడండి సారీ ఎంత బాగుందో. 7900 రూపీస్ మాత్రమేనండి సారీస్ అన్నీ కూడా. ఈ పట్టు సారీస్, పట్టు సారీస్లో ఇంకా రెండు రేంజెస్ ఉన్నాయి, చూపిస్తాను అవి కూడా. నెక్స్ట్ చూడండి అండి, పట్టు సారీస్లోనే ఇంకా రిచ్గా అండి. సో పళ్ళు కానీ బార్డర్ కానీ ఇంకా రిచ్గా వీవింగ్ అయితే ఉంటుంది. ఈ ఐటమ్ అంతా కూడా మీకు 18,000, 20,000, 15,000 లేనిదే రాదు, అది మీకు తెలుసు అందరికీ కూడా. బట్ ఇప్పుడు ఇస్తున్న ఆఫర్ ఎంతో తెలుసా అండి, కిన్నెర పట్టు సారీస్ వాళ్ళు 12,000 రూపీస్ అండి. ఈ మాఘమాసం ఎవరైతే పెళ్ళిళ్ళు పెట్టుకున్నారో సో అదృష్టవంతులే అని చెప్పాలి. ఎందుకంటే బడ్జెట్లో పట్టు సారీ తీసుకుని వస్తున్నానండి. సో పెళ్ళిళ్ళనే కాదు, ఎప్పటి నుంచో మనకు ఇంత పెద్ద పెద్ద సారీస్ కొనుక్కోవాలని ఉంటుందండి. 15,000 20,000 పెట్టి అబ్బా అంత సారీస్ ఎందుకులే కొనడము అని అనుకున్న వాళ్ళు ఇప్పుడు మనకు 7,900 రూపీస్లోనే వస్తున్నాయి, ఇలా 12,000 రూపీస్లోనే వస్తున్నాయి. ఒకసారి మీరు చూడొచ్చు అనమాట. బాక్స్ ఐటమ్ అంతా కూడా మీ బాక్స్లో పెట్టేసాం అంతా చూడండి, ప్యూర్ పట్టు సారీస్ అండి ఇవి. సో ఒకసారి కొన్ని శాంపుల్స్ చూపిస్తున్నాను, కొన్ని చూడండి ఒకసారి. వావ్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉంటాయండి. ఇక మీ సెలక్షన్ పైన డిపెండ్ అయి ఉంటుంది. సో పళ్ళు ఒక్కసారి చూడండి ఎంత రిచ్గా ఉందో చూడండి. మనం 1000 రూపాయలు పట్టు సారీస్లో పెంచారు అంటే దాంట్లో వీవింగ్లో క్వాలిటీ ఉండొచ్చు, వీవింగ్ అనేది ఎక్స్ట్రా ఉండొచ్చు. సో ప్రతి దాంట్లో చేంజెస్ ఉంటాయన్నమాట క్వాలిటీ అనేది. సో అందుకోసమే ఇది 12,000 రూపీస్ అండి. మార్కెట్ ప్రైస్ 18 ఉండొచ్చు, 15 ఉండొచ్చు, 20 ఉండొచ్చు. ఇప్పుడు మన దగ్గర కూడా అదే ప్రైస్ అయితే ఉంది. ఎంతైనా ఉన్న ఎంఆర్పి మీకు ఇస్తేది మాత్రం ఆఫర్లో ఇస్తున్నారు అనమాట. 12,000 రూపీస్లో మనకి ఇలా సెల్ఫ్ బార్డర్స్ కావాలన్నా కూడా ఉన్నాయండి. ఒక్కసారి చూడండి, ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. ఇదైతే రీసెంట్ అండి, ఒక 2-3 మంత్స్ అయిందా మేడం, అంతేనా?
రీసెంట్ శారీ ఇది, అసలు ఇంత తగ్గించి పెట్టాల్సిన అవసరం కూడా లేదు. But still second anniversary that మాఘమాసం వచ్చింది. సో అందరికీ కూడా అందుబాటులో ఇవ్వాలని చెప్పేసి ఇచ్చేస్తున్నారు. ఇదైతే మనకు ఆఫర్ అనమాట. ఇది చూడండి ఎంత బాగుందో శారీస్ అన్ని కూడా. ఈ ఐటమ్ అంతా కూడా మనకు 12,000 రూపీస్ సెల్ఫ్ లో అయితే ఉన్నాయి, ఆపోజిట్ బార్డర్ కాన్సెప్ట్ లో కూడా ఉన్నాయి. సో ఏవైనా తీసుకోండి, 12,000 రూపీస్ మాత్రమే ఇప్పుడు చూపించిన దాంట్లో. నెక్స్ట్ అండి, మీకు ఎంతో ఇష్టమైన పట్టు శారీస్ అండి, కుట్టు బార్డర్ శారీస్ బాగా డిమాండ్ లో ఉన్నాయి. నేను లాస్ట్ టైమే చెప్పాము, మన దగ్గర చాలా వరకు అయిపోయాయి అనమాట కిన్నెర పట్టు శారీస్ లో. ఇప్పుడు మనం మిగిలిండేది జస్ట్ ఈ 4 పీసెస్ 5 పీసెస్ ఉన్నాయన్నమాట. సో ఇవి కూడా మనకు 15,900 రూపీస్ లాస్ట్ ప్రైజింగ్ ఇది, 15,900 రూపీస్. సో ఇంతకన్నా ఇంకా తక్కువ రాదు, ఇప్పటికే నష్టానికి ఇస్తున్నారు. 15,900 రూపీస్ మాత్రమేనండి. ఎందుకంటే కొత్త మగ్గం స్టార్ట్ అయిపోయిందండి, కొత్త మగ్గాలు వస్తున్నాయి. సో అదే దృష్టిలో పెట్టుకొని ఈ ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నారు. అది కూడా 2nd Anniversary సందర్భంగా ఈ ఆఫర్ ఇస్తున్నారండి. సో మీరు చూస్తున్న ఐటమ్ అంతా కూడా 15,900 రూపీస్ అండి. ఫ్రీ హోమ్ డెలివరీ, లోకల్ కానీ నాన్ లోకల్ కానీ అండి. సో పెళ్లి కూతురికి కావాల్సిన ఈ cream colour, cream and red basis లో కావాలన్నా కూడా ప్యూర్ ఐటమ్ అయితే ఉంది 15,000 రూపీస్ లో. సో రిసెప్షన్ కావాల్సినవన్నీ కూడా ఉన్నాయి. ఇట్లా కుట్టు బార్డర్ చూడండి ఎంత రిచ్గా ఉందో అసలు. డిజైన్స్ చూడండి ఒక్కసారి, సూపర్గా ఉన్నాయి కుట్టు బార్డర్ శారీస్. 15,900 రూపీస్ ఈ ఐటమ్ అంతా కూడా. సో మంగళగిరి ఐటమ్ ఇదంతా కూడా.
మంగళగిరి ఐటమ్ అంతా ఉంటుంది మొత్తం.
మంగళగిరి ఐటమ్ చాలా మెయింటైన్ చేస్తున్నారు మేడం.
చాలా ఉంటాయి మేడం, రెగ్యులర్గా తీసుకెళ్తున్నారు మేడం.
ఎప్పుడైతే మనం కలంకారీ బ్లౌజ్ వచ్చాయో వాటి దగ్గర నుంచి ఎక్కువ మూవ్ అవుతున్నాయి ఇంకా కూడా.
ఎక్కువ రెగ్యులర్గా మన దగ్గర ఎక్కువ సేల్ ఉంది మేము మంగళగిరి ఐటమ్ అంటే వచ్చేస్తారు.
మంగళగిరి ఐటమ్ అంటే వచ్చేస్తున్నారు ఇంక కిన్నెర పట్టు శారీస్ అని చెప్పేసి.
అవును మేడం.
సో ఇందులో మనకు 19, 18 నుంచి స్టార్ట్ అవుతూ అప్ టు 4, 5 వరకు ఉందా మేడం?
కొందరు వాదిస్తున్నారు మేడం, ఇవి బయట 18కి చిక్కుతాయి అనేసి. మనము 18కే ఇస్తున్నాం, రీజనబుల్గా ఇస్తున్నాం. కాకపోతే బయట చిక్కేది సింగిల్ వార్ప్ చిక్కుతున్నాయి మేడం, ఇవి డబల్ వార్ప్ వస్తాయి మన దగ్గర, క్వాలిటీ ఉంటుంది, డబల్ వార్ప్ అనమాట.
ఖచ్చితంగా మేడం, ఒక 100 రూపాయలు ఎక్కువ ఉంది అంటే ఏదో ఒక తేడా ఉండే ఉంటుంది కదా.
అదే అదే మేడం, అయినా 18కే ఇస్తున్నాం మేడం మనం. 19 అని చెప్తున్నాము, 18 కనే ఇస్తుంది డబల్.
18కి ఇచ్చినా మనం డబుల్ వార్పు శారీస్ ఇస్తున్నాము. సింగిల్ వార్పు 1800కి కొనే బదులు
ఇవైతే 3,500 మేడం, బయట 4,500 వరకు ఉంది పెద్ద బార్డర్స్, మనం 3,500కే ఇస్తున్నాం మేడం. కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది, రకరకాలు ఉంటాయి, రిచ్ పళ్ళులో ఉంటాయి మన దగ్గర, అన్ని వెరైటీస్ ఉంటాయి. మంగళగిరి ఐటమ్ అంటే ఆల్ వెరైటీస్ ఉంటాయి.
ఆల్ వెరైటీస్ అయితే ఉన్నాయి. సో ఇవన్నీ మంగళగిరి వెరైటీస్.
అవును
ఇంకొకటి ఏంటంటే సమ్మర్ కదా, సో కాటన్కి అయితే స్పెషల్గా ఇంతకుముందు ప్రీవియస్ మనం కింద పట్టు షాప్ ఏదైతే ఉందో బ్యాక్ సైడ్, సో కంప్లీట్ సెక్షనే మార్చేసారు.
అవును, సెక్షన్ వేరు మార్చేసాం.
కాటన్ సెక్షన్ అంతా లోపల పెట్టేసాం అనమాట మొత్తం అంతా కూడా. సో అందులో కూడా రెగ్యులర్గా దొరికే కాటన్స్ కాకుండా కొత్త కాటన్స్ తీసుకురావడం జరిగింది. ఇక్కత్లో కానివ్వండి, సో సీకో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ భాగల్పూర్ కాటన్ ఇవన్నీ కొత్తగా తీసుకురావడం జరిగిందండి.
సీకో కానీ భాగల్పూరి కానీ.
ఒక్కసారి చూడండి, షాప్కి వచ్చిన వాళ్ళు ఓవరాల్గా మీకు ఆఫర్ ఎక్స్ప్లెయిన్ చేయడంతో పాటు ఇంకా ఓవరాల్గా మన దగ్గర ఉన్న పట్టు శారీస్ కూడా అలా చూపించడం జరిగింది. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, చక్కగా ఈ ఆఫర్ని యూటిలైజ్ చేసుకోండి. మీరు వచ్చి షాపింగ్ చేసుకోవాలనుకున్నట్లయితే కిన్నెర పట్టు శారీస్ అనంతపూర్ అండి, ఓవీఆర్ స్కాన్ సెంటర్. మనకు ఓవీఆర్ స్కాన్ సెంటర్ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకు షాప్ కనిపిస్తుంది. ఆన్లైన్ అయితే లేదండి ప్రజెంట్ వచ్చేటప్పటికి, ఎందుకంటే ఆఫర్ ఉంది కాబట్టి.
అవును
నెక్స్ట్ టైం అంటే మనం ఏదో అన్నారు కదా మీరు home door delivery అంటున్నారు, అది ప్లానింగ్లో ఉన్నారు, అది నేను అప్డేట్ చేస్తాను.
ఇస్తాం madam, offer door delivery ఇస్తాం మేడం.
ఓకేనండి, బై గైస్.